పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరూ పదమూడవ తేదీన తమ ఓటును వినియోగించుకోవాలని వికారాబాద్ జిల్లా కలెక్టర్ నారాయణరెడ్డి పేర్కొన్నారు. శనివారం ఎన్నికల ప్రచారం ముగిసిన అనంతరం జిల్లా కలెక్టర్ మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేటి వరకు ఎన్నికల ప్రచారం ముగిసిందని, ఎవరు కూడా ప్రచారాన్ని నిర్వహించొద్దన్నారు. నియోజకవర్గంలో నాన్ ఓటర్స్ ఎవరు కూడా ఉండొద్దని తెలిపారు. మోడల్ కోడ్కు సంబంధించిన సమాచారం ఏదైనా ఉంటే వన్ నైన్ ఫైవ్ జీరో లేదా సివిజిల్ ద్వారా ఫిర్యాదు చేయవచ్చని తెలిపారు. జిల్లా వ్యాప్తంగా పదకొండు వందల నలభై ఎనిమిది పోలింగ్ స్టేషన్లున్నాయని, తొమ్మిది లక్షల ఎనభై నాలుగు వేల అరవై ఎనిమిది ఓటర్లు తమ ఓటు హక్కును కలిగి ఉన్నారని అన్నారు. జిల్లాలో పోస్టల్ బ్యాలెట్స్ ఏడు వేల రెండు వందల నలభై ఎనిమిది ఓట్లు నమోదయ్యాయని, ఎనభై నాలుగు శాతం నమోదైనట్లుగా తెలిపారు. ఈ పదమూడున ఓటర్ స్లిప్లతో పాటు ఏదైనా గుర్తింపు కార్డుతో ప్రతి ఒక్కరూ ఓటు హక్కు కలిగిన వారు ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు.
మీ అందరికీ తెలుసు, కౌంటింగ్ అనేది చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి చేవెళ్ళలో జరుగుతుంది. అదేవిధంగా మహబూబ్నగర్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ మహబూబ్నగర్లో జరుగుతుంది. సో మనకు థర్టీన్త్ రోజు పోలింగ్ మొత్తం పూర్తి అయిన తర్వాత మనం ఆ రోజు ఈ పూల్డ్ ఈవీఎంస్ను అసెంబ్లీ సెగ్మెంట్ లెవెల్లో అన్ని కలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి కన్సర్న్డ్ కౌంటింగ్ సెంటర్ మనం పంపించడం జరుగుతుంది. అదే రోజు రాత్రి చేవెళ్ళకు, అదేవిధంగా మహబూబ్నగర్, కొడంగల్ అయితే మహబూబ్నగర్ పంపడం జరుగుతుంది. సో ఆ విధంగా ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. సో మనకు ఇప్పటి వరకు అంటే ఇప్పటి వరకు మనకు జిల్లాలో సీనియర్ సిటిజన్కు అదేవిధంగా పీడబ్ల్యూఆర్కు హోమ్ ఓటింగ్ పూర్తి చేయడం జరిగింది. జిల్లాలో మొత్తం త్రీ not four members యొక్క home voting plus essential service ఓటింగ్ను ఉపయోగించుకోవడం జరిగింది. ఇందులో one ninety two home voting, one one twelve essential service వాళ్ళు వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకున్నారు. అదేవిధంగా ఎంప్లాయీస్ పోస్టల్ బ్యాలెట్ ద్వారా మన జిల్లాలో, అంటే దీనిలో వేరే కాన్స్టిట్యున్సీ కూడా ఉన్నాయి, మొత్తం మన జిల్లా పరిధిలో ఓటేసిన వాళ్ళు eight seven thousand two forty eight members నిన్నటి వరకు ఓటేయడం జరిగింది. సెవెన్ థౌసండ్ టూ ఫార్టీ ఎయిట్లో అంటే దీంట్లో మన జిల్లాలో ఉన్నాయి, వేరే జిల్లాలో ఉన్నాయి. అంటే మన జిల్లా కూడా వేరే జిల్లాలో ఓటేసారు. ఈరోజు హైదరాబాద్లో ఎక్స్చేంజ్ నడుస్తుంది. మనకు ఈరోజు ఎక్స్చేంజ్లో బయట నుంచి కూడా మనకు రావాల్సిన కూడా రావడం జరుగుతుంది. సో రేపు ఈరోజు నైట్ లేదా రేపు మార్నింగ్ వరకు మనకు మన జిల్లాలో, అంటే మన కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఓటర్స్ ఎంతమంది అనేది ఫైనల్ అవడం జరుగుతుంది. బట్ ఇప్పటివరకు మన జిల్లాలో ఓటేసిన వాళ్ళు, వాళ్ళు మన ఓటర్ కావచ్చు లేదా వేరే కాన్స్టిట్యున్సీ సంబంధించిన ఓటర్ కావచ్చు, వాళ్ళు seven thousand two forty two forty eight members ఓటేయడం జరిగింది. ఇది యాక్చువల్గా మనకు eighty four point zero seven percent, మనకు eight thousand six twenty one members ఈ జిల్లాలో ఓటేయడానికి ఆప్షన్ ఇచ్చారు. అందులో seven thousand two forty eight members ఓటేయడం జరిగింది.
అందరూ కూడా గమనించాలి, మనకు చేవెళ్లలో మొత్తం ఫార్టీ త్రీ ఓటర్స్ ప్లస్ ఒక నోటా ఫార్టీ ఫోర్ క్యాండిడేట్స్ ఉండడం జరిగింది. అందువల్ల మనకు మూడు బ్యాలెట్ యూనిట్స్ ఉన్నాయి మనకు చేవెళ్లలో. అదేవిధంగా కొడంగల్లో thirty two thirty one plus NOTA thirty two ఉంది కాబట్టి అక్కడ రెండు బ్యాలెట్ యూనిట్స్ ఉన్నాయి. సో ఈసారి మనకు చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఉన్న నాలుగు మూడు అసెంబ్లీ సెగ్మెంట్స్ వికారాబాద్, తాండూరు, పరిగిలో మూడు బ్యాలెట్ యూనిట్స్ ఉంటాయి. అదేవిధంగా కొడంగల్లో రెండు ఉంటాయి. మనకు ఇందు ఇందులో పోలింగ్ సిబ్బందికి రెండవ ట్రైనింగ్లో చాలా జాగ్రత్తగా దీని మీద ఎక్కువ ఫోకస్ చేసుకుంటూ ట్రైనింగ్ ఇచ్చాం, ఎందుకంటే తప్పులు జరగకుండా ఉండడానికి. సో ఓటర్స్ కూడా ఏంటంటే మనం ఇట్లా వెళ్ళి ఓటింగ్ కౌంట్ ముందర నిల్చున్నప్పుడు మనకు లెఫ్ట్ సైడ్లో వీవీప్యాట్ ఉంటుంది. వీవీప్యాట్ పక్కలో ఉన్నది ఫస్ట్ బియ్యం, దాని పక్కలో ఉన్నది సెకండ్ బియ్యం, దాని పక్కలో ఉన్నది థర్డ్ బియ్యం. అంటే ఇట్లా వెళ్ళినప్పుడు this is not the first B U, so this is the third B U. ఇక్కడ సీరియల్ నెంబర్ ఉంటుంది అప్పటికి కూడా, అంటే బ్యాలెట్ పేపర్ మీద సీరియల్ నెంబర్ ఉంటుంది, పేరు ఉంటుంది, సింబల్ ఉంటుంది, ఫోటో ఉంటుంది. సో వాటిని చూసి గుర్తుపట్టవచ్చు. లేదా ఈజీగా అంటే ఎస్ మనకు వెళ్ళినప్పుడు లెఫ్ట్ సైడ్ నుంచి వన్ టూ త్రీ ఆ విధంగా ఉంటుంది. కాబట్టి ఓటర్స్ కన్ఫ్యూజ్ కాకుండా మనకు ఏ బిలో ఉందో తెలుసుకోవడానికి వన్ టూ త్రీ అనే ఆర్డర్లో చూసుకోవాల్సి కోరుతాం. ప్లాన్తో వెళ్తున్నాం. మనకు యాక్చువల్గా ఫైవ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు పోలింగ్ ఉండేది, బట్ బాగా సమ్మర్ ఉండడం వల్ల ఎలక్షన్ కమిషన్ అంటే ఎక్కువ మంది ఈవినింగ్ లేదా మార్నింగ్ వచ్చే అవకాశం ఉందని ఉద్దేశంతో ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు పెంచడం జరిగింది. అయితే మనకు లేట్ అనే కొద్దీ కొంత లా అండ్ ఆర్డర్ పాయింట్ ఆఫ్ ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుందని four o'clock five o'clock సంబంధించి మళ్ళీ మనం స్పెషల్గా అంటే four o'clock five o'clock వరకు మధ్యలో ఒకసారి మనం అసెస్ చేసుకున్న తర్వాత అప్పటికే ఎలక్షన్ క్లోజ్ అయిన సెంటర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎక్కడైతే క్లోజ్ కాలేదో ఆ సెంటర్కి మొత్తం ఫోర్స్ డిప్లాయ్ చేసే విధంగా ప్లాన్ చేసుకున్నాం. అది మేము ఫైవ్ ఓ క్లాక్ ఇంప్లిమెంట్ చేసినట్టుగా ఇప్పటికే అంటే కింద ఉన్న ఆఫీసర్లందరూ కూడా ఆదేశాలు ఇస్తున్నాం. రేపు ఫోర్ టు ఫైవ్ మధ్యలో డిస్ట్రిక్ట్ నుంచి పోలీస్ రెవెన్యూ మొత్తం మళ్ళీ అక్కడ ఫోర్స్ రీఆర్గనైజ్ చేయడం జరుగుతుంది.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.